Sir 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 please sir please sir, మీకు దండం పెడతా sir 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 please sir, ఇది ఒక్కసారి sir sir. Hello guys, welcome back to bye. Hello sir, నా పేరు నాగవంశి, నేను ప్రొడ్యూసర్ని సార్.
నా పేరు డీజీపీ రామచంద్ర. అయితే ఏంటి ఇప్పుడు?
వార్ 2 సినిమా, అదే ఎన్టీఆర్ గారు war 2 cinema pre-release event బాగా జరిగిపోవాలని ఆశగా ఉంది సార్. సో నాకే కాదు ఫ్యాన్స్ కూడా. సో అందుకే విజయవాడలో పెట్టుకుందాం అనుకుంటున్నా సార్, భారీగా, అది గ్రౌండ్లో. సో మొత్తం మీకు పర్మిషన్ ఇస్తే.
ఏంటి ఎన్టీఆర్కి మేము పర్మిషన్ ఇవ్వాలి? అది ఏంటి ఓపెన్ గ్రౌండ్లో? మీరు చేసుకుంటారు, మేమేం చేయాలి? కాపలాగాయాలి అంతేగా. సో ఓపెన్ గ్రౌండ్లో ఎందుకు ఇస్తానే నాకు అర్థం కాదు. ఒకసారి చూసాం ఆందోళన టైంలో, చూసాక ఎంత జనం వచ్చారో. అవసరమా మనకు, అవసరమా అంటావా?
అలా కాదు సార్, ఎప్పుడు అలా జరిగిపోయింది. సో ఇప్పుడు అలా కాదు సార్, ఖచ్చితంగా చెప్తున్నా, 1,00,000 దాటరు సార్, ఖచ్చితంగా అంతే, పక్క సార్.
ఓహో అవునా? మరి 1,00,000 దాటింది అనుకో, నిన్ను లంక బిందెలో వేసి ముంచేస్తా, ఏమంటావు?
అంటే సార్ 1,00,000 అటు ఇటుగా కావచ్చు సార్. సో మొత్తానికైతే ఖచ్చితంగా సార్, సార్ ప్లీజ్ సార్, ఎప్పటి నుంచో ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు సార్. ఈసారి మీరు పర్మిషన్ ఇవ్వలేదు అనుకోండి, అసలే దేవరకి మండిపోయి ఉన్నారు, ఎలాగో అలాగా కొంచెం చల్లార్చా ఏదో ఒకటి చేసి. బట్ ఇప్పుడు మాత్రం ఓపెన్ గ్రౌండ్లో ప్లాన్ చేయలేదు అనుకోండి, నిజంగా సార్ నాకు ఊచకోతాయి సార్. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చేయండి సార్.
అసలు ఛాన్స్ లేదు, ఒక్కసారికే దిమ్మ తిరిగిపోయింది, ఇంకో రెండోసారి అంటే మా వల్ల కాదు, ఓకేనా? ఏదైనా వేరే కోరిక కోరుకో, తీర్చేద్దాం, ఓకేనా?
Sir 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 please sir please sir, మీకు దండం పెడతా sir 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 please sir, ఇది ఒక్కసారి సార్ సార్.
ఎవడా నువ్వు, నాకు అర్థంగా ఇట్లున్నావు? ఛే, ఇప్పుడు ఏంటి ఇవ్వాలంటావా? సరే తీసుకోపో
సార్. మన నాగవంశి ఎలాగోలాగా కష్టపడి ఓపెన్ గ్రౌండ్ అయితే ఏర్పాటు చేశాడు ఆగస్టు 10న. ఎస్, డేట్ మర్చిపోయి చూడండి మళ్ళా, ఆగస్టు 10న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతుంది విజయవాడలో. అందరూ ఆతృతంగా ఎదురుస్తారని నాకు తెలుసు. సో మొత్తానికి నాగవంశి అయితే ఎలాగో అలాగే కాలం వెళ్ళబట్టి మొత్తానికి అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రౌండ్లో ప్లాన్ చేశాడు. అంతా బాగుంది కానీ నాగవంశి మామ మనలో అనమాట, నేను చెప్పినట్టు చేసి ఉంటావు కదా, పక్కలే నాకు అర్థమైంది. సో మొత్తానికి నాగవంశి మామ ఏదో కాలు పట్టుకున్నాడు, గడ్డం పట్టుకున్నాడు. సో మొత్తానికి అయితే ఓపెన్ గ్రౌండ్ తెచ్చేసాడు భయ్యా. ఎన్టీఆర్కు చాలా ఇయర్స్ తర్వాత భాష అనుకుంటా ఆంధ్ర వాళ్ళ తర్వాత ఓపెన్ గ్రౌండ్ అంటే. సో దాని తర్వాత ఇదే భాషలో ఒకటి చనిపోయిన తర్వాత దాని తర్వాత అబ్బో రిలీజ్ ఈవెంట్ అంటే మనోడు అవాయిడ్ చేసి పారేశాడు. పోలీసులు కూడా మనోడు దెబ్బకి, మనోడు క్రౌడ్ పుల్లింగ్కి అబ్బో అస్సలు ఇవ్వలేకపోయారు. సో అంత బాగుంది. ఎన్టీఆర్ మామూలుగా ఉండదు కదా, ఎన్టీఆర్ అంటే సునామీలో వచ్చేస్తారు జనము. సో ఎంతమంది వస్తారనేది ఇక్కడ అంచనా. బట్ అంచనా అయితే 6 లక్షల మంది దాకా వేస్తారు. బట్ 6 లక్షల మంది దాటుతుందా? అసలు అన్ఎక్స్పెక్టెడ్గా 2 లక్షలకి పడిపోతారు జనము అనేది ట్విస్ట్ ఇక్కడ. నా తెలిసిన వరకు భయ్యా ఖచ్చితంగా చెప్తున్నా, ఏమనుకోకండి ఎన్టీఆర్ ఫ్రెండ్స్, మనకి ఉన్న నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఈ 10 లక్షలు 6 లక్షలు పక్కన పెడితే 2 లక్షలు 3 లక్షల మంది రావచ్చు భయ్యా. సో నా అంచనాను మించిపోయిందంటే ఇంక కేకో కేక అంతే. సో ఎందుకంటే నేను ఇప్పుడు అంచనా వేసిన ప్రకారం అయితే విజయవాడలో ఇప్పుడున్న ఈ రూల్స్ ప్రకారం, ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం అయితే అంత జనం బయట నుంచి రావడం అనేది ఇంపాసిబుల్ అనమాట. ఎస్, అప్పుడైతే ఆంధ్ర వాళ్ళ టైంలో అసలు ఇలాంటి కండిషన్స్ ఏమీ లేవు, అసలు పోలీసులు ఇంత స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు కాదు. సో స్పెషల్ ట్రైన్స్ గవర్నమెంట్ వేసి పరేది, బస్సులు కూడా హ్యాపీగా వేసుకుని వచ్చేసారు. బట్ ఇప్పుడు అలా కాదు మామా, కొన్ని రూల్స్ ఉన్నాయి. సో అందుకే ఇంత క్రౌడ్ నాకు తెలిసినంత వరకు అటెండ్ కాదేమో అనిపిస్తుంది. బట్ ఎన్టీఆర్ మ్యాజిక్ ఏమైనా జరగవచ్చు, చెప్పలేం. బట్ మొత్తానికైతే విజయవాడ షేక్ షేక్ అవ్వడం ఖాయం ఈ క్రౌడ్ పుల్లింగ్తో. సో ఎంతమంది వస్తారనుకుంటున్నారు? నా అంచనా అయితే 3 లక్షలు లేదా 2 లక్షలు, అంతకు మించి అయితే లేదు భయ్యా. సో మీరేమనుకుంటారు తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అండ్ మన నాగవంశీ మామకి ఒక్క సెల్యూట్ కొట్టి వెళ్ళిపోండి, ఎందుకంటే చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత ఎన్టీఆర్కి ఓపెన్ గ్రౌండ్లో పెట్టించాడు. ఇంకేం కావాలి మామ, వెళ్ళండి, వెళ్ళి కుమ్మేసుకోండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా హ్యాపీగా హీరోని చూసేయండి. అండ్ హృతిక్ రోషన్ ఒక బోనస్ అంతే. ఓకే, సో ఆగస్టు 10 ఏంటి, ఆగస్టు 10 మొత్తానికి ప్రీ రిలీజ్ ఈవెంట్ విజయవాడలో జరుగుతుంది. విజయవాడ ఫ్యాన్స్ మొత్తం అక్కడే ఉంటారు. అండ్ చుట్టుపక్కల ఊర్లలో, పల్లెటూరులో ఉన్న ఫ్యాన్స్ మొత్తం ఇక్కడ పోతారు. ఇంకెందుకు ఆలస్యం, మన రాయలసీమ ప్రజలంతా ఏం చేస్తారు, చాలా దూరం వెళ్ళలేం. అక్కడికి కొంతమంది వెళ్ళిపోతారు నాకు తెలిసి, బట్ వెళ్ళలేం భయ్యా, ఏం చేయలేం. సో ఓపెన్ గ్రౌండ్ అంటేనే చాలా కష్టం. అక్కడ పోయేసరికి మనం ఎన్టీఆర్ దగ్గరికి అలసిపోతాం, సొలిసిపోతాం, సొమ్మసిల్లిపోతాం. భయ్యా ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇంకేం లేదు చెప్పడానికి, ఇంకా ఏం చెప్తావు, అవే సోదే సోదే చెప్పుకుంటూ పోవాలి అంతే. సో ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, గంట కొట్టండి, వెళ్ళి తొంగండి.